మీ Abhiruchi.
Gobi Parota ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. Gobi Parota తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి 1 కప్పు, ఉడికించిన కాలీఫ్లవర్ 1 కప్పు, ఉడికించిన బంగాళదుంప 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఉప్పు కారం తగినంత, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, నిమ్మరసం 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, వెన్న 2 టేబుల్ స్పూన్లు, నూనె 1 టేబుల్ స్పూన్. రాజుగారు, Gobi Parota స్టార్ట్ చేసేద్దామా?
చేసేద్దామండి.
ఓకే
సో ముందుగా పిండి కలిపేసి పెట్టేసుకుందాం.
ఓకే
బౌల్ ఇస్తారా? ఓకే, గోధుమ పిండి, దీంట్లో కొద్దిగా ఉప్పు అండి.
ఓకే
ఓకే, ఒకసారి బాగా కలిపేసి నీళ్లు పోసుకొని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి.
ఓకే. రాజుగారు కలిపేశారా పిండి?
ఓకే అండి, రెడీ అయిపోయింది.
ఏం చేయాలి?
ఇది కాసేపు పక్కన పెట్టేసేద్దాం.
Okay.
So next stove on చేసుకుని ఓకే, కొద్దిగా నూనె వేసి ముందుగా సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలండి.
ఓకే
ఓకే అండి.
ఓకే,
సో దీంట్లో ఉడికించిన కాలీఫ్లవర్ మెదిపి పెట్టేసుకున్నాం.
మెదిపేసాం.
అలాగే బంగాళదుంప ఇది కూడా.
కొంచెం వేయించుకోవాలండి.
అవునండి. దీంట్లో కొద్దిగా ఉప్పు అండి, కొద్దిగా కారం, జీలకర్ర పొడి. ఓకే, స్టవ్ ఆపేసేసి కొద్దిగా నిమ్మరసం,
ఓకే
అలాగే కొత్తిమీర. సో ఇవన్నీ బాగా కలిపేసి కాస్త చల్లారనివ్వాలి.
ఓకే ఓకే, దీన్ని ఇప్పుడు కాసేపు చల్లారనివ్వాలి.
అవునండి,
ఓకే, చూద్దాం రాజుగారు, చల్లారిందంటారా?
చల్లారిందండి. నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. దీంట్లో కొద్దిగా పొడిపిండి వేసుకుని ఓకే, ముందుగా కలిపెట్టుకున్న పిండిలోంచి కొంచెం ముద్ద తీసేసుకుని,
కొంచెం అలా స్ప్రెడ్ చేసేసుకుని ఒత్తుకోవాలి.
అవునండి, లేదా కొద్దిగా ఇలా పొడిపిండి జల్లేసుకుని కింద పెట్టైనా నొక్కేసుకోవచ్చు, ఎలా వీలైతే అలా.
ఓకే
ఓకే, ఇప్పుడు దీని మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మధ్యలో పెట్టేసి అంచులు కలిపేసి చుట్టేసుకోవాలండి.
ఓకే.
ఓకే, మిగిలింది తీసేయాలి.
ఓకే, దీన్ని మళ్ళీ ముద్దలా చేసేసుకొని ఇప్పుడు పరోటాలా ఒత్తేసుకోవాలి.
ఓకే.
ఓకే, స్టవ్ ఆన్ చేసుకుందాం. ఓకే అండి, కొద్దిగా బటర్ వేస్తారా?
ఓకే.
ఓకే, ఇలా వెన్న వేసి రెండు వైపులా కాల్ చేసుకుంటే Gobi Parota రెడీ.
ఓకే, రెడీ అయిపోయినట్టే. ఓ ఓకే, మరి ఇది కాలేలోగా మనం కార్వింగ్ చేసుకుందామండి.
తప్పకుండా అండి.
ఓకే,
వాటర్ మెలన్ ఇస్తారా?
ఏం చేసి చూపించిపోతున్నారు వాటర్ మెలన్తో?
ఒక ఫిష్ చేస్తున్నానండి, స్కిన్ పైన చేస్తున్నాను.
ఫిష్. ఓకే
డార్క్ కలర్లో ఉంది కదా, బాగా కనిపిస్తుంది.
ఓకే, మరి దీన్ని తిరిగేయచ్చండి ఇలాగా?
ఒకసారి తిరిగేసేయండి, తిరిగేసి అటువైపు కూడా వెన్న రాసేసేయండి. ఓకే అండి, ముందుగా మనకు కావాల్సిన ఆకారంలోకి మనం డ్రా చేసుకోవాలి.
ఓకే
ఓకే, డ్రా అయిపోయిన తర్వాత దాని సైడ్లోంచి లైట్గా స్కిన్ తీసేస్తే మనకు ఆ ఫిగర్ వచ్చేస్తుంది.
ఓకే, అవును, మనం ఎలాంటి ఫిష్ కావాలంటే అలాంటి షేప్ డ్రా చేసుకోవచ్చు అనమాట.
ఏదైనా అండి, ఫిష్ కాకుండా బర్డ్స్ కానీ ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు, ఫ్లవర్ కానీ ఏదైనా డ్రా చేసుకొని సైడ్లోంచి స్కిన్ తీసేస్తే మనకి మధ్యలో మనం ఏదైతే డ్రా తీసుకున్నామో డ్రాయింగ్.
అవునవును, ఫ్లవర్ కానీ ఆ షేప్ వచ్చేస్తుంది. టెక్నిక్ ఒకటే, ఆ స్కిన్ని తీయడం ఒకటే టెక్నిక్.
అవునండి. నెక్స్ట్ గ్రూవర్తో లైన్స్ ఇస్తున్నానండి.
Okay, fish skin.
Yes.
Okay
okay, ముందుగా టైల్. ఓకే అండి.
ఓకే,
సో ఇక్కడ హెడ్ పార్ట్ చూపిస్తున్నాం. ఓకే, ఇలా చిన్న చిన్న పులుసులా చూపిస్తున్నాం. ఓకే, సో ఇక్కడ రౌండ్ షేప్ ఫస్ట్
ఐస్కి
ఐస్ అండి. ఓకే, సో సింపుల్గా మనకు ఇక్కడ ఒక చిన్న లైన్ ఇలా నోరు ఓపెన్ చేసుకొని చూస్తుంది. ఓకే అండి, so simple fish ready అండి,
ready. Simple ఫిషే కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పరోటా రెడీయా?
రెడీ అయిపోయిందండి.
ఓకే,
ఓకే, ఓకే అండి, Gobi Parota రెడీ.
రెడీ. Abhiruchi.